ఈరోజు మనం మాట్లాడబోయే అంశం ఏంటంటే యథార్థమైన జీవితం. ఒక వ్యక్తికి ఉండవలసినటువంటి జీవితం ఏంటంటే ఒక యథార్థమైన జీవితం. దేవుడు మెచ్చే లైఫ్ యవనస్తులారా, దేవుని బిడ్డలారా, సంఘమా, దేవుడు ఒక వ్యక్తి గురి ఒక వ్యక్తి దగ్గర నుంచి ఆశించేది ఏదైనా ఉన్నది అంటే అది కేవలము యథార్థమైన జీవితం. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి ఒకసారి రెండవ దిన వృత్తాంతములు ఆరవ అధ్యాయము పదహారవ అధ్యాయము తొమ్మిదవ వాక్యం. రెండవ దిన వృత్తాంతములు పదహారవ అధ్యాయము రెండవ దిన వృత్తాంతములు
మూడు వందల డెబ్బై ఒకటి
మూడు వందల మూడు వందల డెబ్బై ఒకటి పేజీ నెంబర్. రెండవ దిన వృత్తాంతములు పదహారవ అధ్యాయము తొమ్మిదవ వాక్యం నుంచి మనం చదువుదాం.
తన ఎడల యథార్థ హృదయము గల వారిని
తన ఎడల యథార్థ హృదయము గలవారిని
బలపరచ బలపరచుటకై యెహోవా కనుదృష్టి
బలపరచుటకై యెహోవా కనుదృష్టి
లోకమందంతటా సంచారము చేయుచున్నది.
లోకమందంతట సంచారము చేయుచున్న దేవునికి స్తోత్రం చెబుతూ హల్లెలూయా.
హల్లెలూయా.
తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచటానికి అంటే దేవుడు అంటే విందాం శ్రద్ధగా, దేవుడు అంటే కొంతమందిని బలపరచడానికి ఇష్టపడుతున్నాడు ఈ రాత్రి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు అంటే కొంతమందిని పుష్ చేయటానికి, ఆత్మీయ జీవితంలో దేవుడు కొంతమందిని బలపరచటానికి బలపరచటానికి తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై దేవుని కనుదృష్టి వెతుకుతా ఉందంటే.
హల్లెలూయా.
అందరి ఎడల కాదు సుమా, అందరి జీవితాలు కాదు సుమా, ఎవరి ఎడలో తెలుసండి? తన ఎడల, అంటే దేవుని ఎడల. వాళ్ళు యథార్థ హృదయము గలవారై ఎవరైతేనండి దేవుని ఎడల, దైవజను ఎదుట, దేవుని ఎదుట, దైవజను ఎదుట, సంఘం ఎదుట, మన ఎక్కడ ఉన్నా కానీ యథార్థ హృదయము గలవారిని అంటే దేవుడు బలపరుస్తాడంట.
హల్లెలూయా.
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 ఎవరైతే యథార్థమైన జీవితం జీవిస్తారోనండి, ఉన్నది ఉన్నట్టుగా, ఒక్క మాటలో చెప్పాలి అంటే ఉన్నది ఉన్నట్టుగా ఎవరైతే యథార్థమైన జీవితం జీవిస్తారండి, దేవుడు వారంటే బలపరచడానికంట దేవుని కనుదృష్టి వెతుకుతా ఉందంట. అందరి మీద కాదండి, అందరి మీద కాదు. మరలా చదువుతున్నా చూడండి, నేను చదువుతున్నా ఒకసారి. తన ఎడల యథార్థ హృదయము గలవారిని మాత్రమే బలపరచుటకై దేవుడు యథార్థవంతుని బలపరుస్తాడంటండి. ఎలా బలపరుస్తాడు? ఆత్మీయ జీవితంలో బలపరుస్తాడు, ప్రార్థన చేయడంలో బలపరుస్తాడు, ఉదయకాలం లెగటానికి బలపరుస్తాడు. బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచరిస్తుందంటండి. దేవుని కనుదృష్టి లోకమంతా సంచరిస్తుంది. ఈ రాత్రి నేను చెప్పేది ఏంటంటే, దేవుని కనుదృష్టి అండి అందరి మీద సంచరించటం లేదు. ఎవరైతే దేవుని ఎదుట, దైవజనుడి ఎదుట, ఎవరైతే దేవుని ఎదుట, దైవజనుని ఎదుట యథార్థమైన జీవితం కలిగి, పరిశుద్ధమైన జీవితం కలిగి, ఉన్నది ఉన్నట్లుగా, లేనిది లేనట్లుగా ఒక యథార్థత ఎవరైతే మచ్చ డాగు కలంకము లేకుండా నిష్కపట్యంగా ఎవరైతే జీవిస్తారోనండి, దేవుడు వాళ్ళని బలపరుస్తాడట.
హల్లెలూయా.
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 నాకు ఈ మాట చదివినప్పుడు చాలా సంతోషం అనిపించింది. మనుషులు కాదండి బలపరిచేది, సాక్షాత్తు ప్రభువైన యేసుక్రీస్తే మనల్ని బలపరుద్దామని, ఎంకరేజ్ చేద్దామని, పుష్ చేద్దాం అనుకున్నాడు. మరి మన యథార్థ జీవితం ఎలా ఉంది? నేను ఒక మాట చెప్తాను, ఒకసారి ఏమనుకో మాకండి వినండి. యథార్థమైన జీవితం అంటే ఏంటో తెలుసండి? సంఘంలో ఎలా అయితే ఉంటున్నారో నా ఎదుట, దేవుని ఎదుట సంఘములో, ఇంటికి వెళ్ళినా కూడా అదే యథార్థత ఉండాలి.
హల్లెలూయా.
రేపు కాలేజీకి వెళ్తున్నా అదే యథార్థత ఉండాలి, స్కూల్కి వెళ్తున్నా అదే యథార్థత ఉండాలి. నా ముందు ఎలా ఉంటారు? అమ్మో పాస్టర్ గారు, అదే కదా యథార్థత, అవునా కదా? రేపు కాలేజీకి వెళ్ళినా అదే యథార్థత. ఎక్కడ ఉంటున్నా కానీ కొంతమంది ఇక్కడ ఇక్కడ ఒక యథార్థమైన జీవితం, ఇంటికాడ ఒక ఒక లైఫ్. అలా ఉండకూడదండి. దేవుడు వాళ్ళని బలపరచడు. యథార్థమైన జీవితం జీవించే వాళ్ళని దేవుడు బలపరుద్దాం అనుకున్నాడు. ఒక్క విషయంలో కాదు, అన్ని విషయాల్లో దేవుడే వాళ్ళని బలపరుస్తాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
అన్ని విషయాల్లోనండి, కాలేజీ విషయంలో కావచ్చు, స్కూల్ విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, చదువుల్లో కావచ్చు, సమాజంలో కావచ్చు, సంఘంలో కావచ్చు, నువ్వు యథార్థత కావాలి. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడగలగాలండి, లేనిది లేనిదిగా మాట్లాడగలగాలి. అంతేకాదు వేషధారణ ఉండకూడదండి. వాక్యం చెప్తుంది, వేషనైనా క్షమిస్తాడంట, వేషధాన్ని క్షమించడు. వేషనైనా క్షమించేస్తాడు కానీ వేషధాన్ని క్షమించడు. ఇంటికాడేమో ఒక నటన, సంఘంలోకి రాగానే ఇంకో నటన, అస్సలు మెచ్చడు. దేవుడు వాళ్ళని బలపరచడు.
వినండి ఈరోజు వర్తమానం అంతా. మనం చర్చిలోకి రాగానే దైవజనుడు, దేవుని సన్నిధి, ఒక వ్యక్తితో మాట్లాడాలన్నా, ఫోన్, ఈవెన్ ఒక ఫోన్ పట్టుకోవాలన్నా ఎలా యథార్థమైన జీవితం జీవిస్తున్నామో బయటికి వెళ్ళినప్పుడు అదే యథార్థం ఉండాలి. నాతో మాట్లాడేటప్పుడు చాలా మంది అమ్మ పాస్టర్ గారండి, దైవజనుడండి, యథార్థతో మాట్లాడతారు. అమ్మ ప్రార్థన చేసుకున్నావా? చేసుకున్నాను. ప్రార్థన చేసుకోవాలా? చేసుకున్నట్టు నటించేయటం. యథార్థత ఎక్కడ? ఈరోజు వాక్యం చదివావా? ఆ చదివా. అసలు చదవలా? యథార్థత ఎక్కడ? దేవుని బిడ్డలారా, ఈ చివరి దినాల్లో, ఈ అంత్య దినాల్లో దేవుడు నిన్ను బలపరచాలి అంటే ఒక యథార్థమైన హృదయం కలిగి జీవించు. నీ హృదయము దేవుని ఎదుట, దైవజనుని ఎదుట ఎలా ఉంటుంది పరీక్షించుకో ఒకసారి. క్షుణ్ణంగానే ఉంటుందా? పరిశుద్ధంగానే ఉంటుందా నీ హృదయము? కాలేజీలోకి వెళ్ళంగానే ఆ ఫ్రెండ్స్ ముందు ఒకలాగా మారిపోతున్నాం, బయటికి వెళ్ళంగానే వాళ్ళ ముందు ఒకలాగా మారిపోతున్నాం. మనం అందరి ముందు ఒకే రకంగా ఎందుకు మనం జీవించలేకపోతున్నాం? అందరి ఎదుట ఒకే హృదయం కలిగి, అందరి ఎదుట ఒకే జీవితం కలిగి. ఓసరి వల్ల అంటే, మేము మొన్న హైదరాబాద్ వెళ్ళాము. హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఒకటి చూశాను నేను అక్కడ, ఓసరి వల్ల అంటే. చాలాసార్లు చూసాం కానీ ఆ ఓసరివల్లి చూశానండి. ఆ ఓసరివల్లి ఉందండి, ఎలా రంగులు మారుతుందండి అసలు. మనిషి కూడా అండి ఒక ఓసరి వల్ల ఓసరివల్లిలాగా అయిపోయాడు. పాస్టర్ గారు ముందేమో ఒక హృదయం, బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక హృదయం, కాలేజీలోకి వెళ్ళంగానే ఇంకొక హృదయం, కాలేజీ నుంచి బయటికి రాగానే ఇంట్లో ఇంకొక హృదయం, ఇంట్లో నుంచి బయటికి రాగానే సంఘంలోకి రాగానే ఇంకొక హృదయం. దీన్ని వేషధారణ. దేవుని బిడ్డలారా, నీ గుండె మీద ఒకసారి పరీక్షించు. నేను ఇంటికాడ ఎలా ఉంటున్నాను, సంఘంలో ఎందుకు ఎలా ఉంటున్నాను, ఎందుకు ఇన్ని జీవితాలు నా జీవితంలో? పాస్టర్ గారు ముందు, దైవజనుడు ముందు, దేవుని ఎదుట సంఘంలో నేను ఏ విధంగా నడుచుకుంటున్నానో ఇంటి దగ్గర కూడా అలానే నడుచుకునే స్వభావం నాకు ఇవ్వండి ప్రభువా. ఎందుకలా మనం జీవించలేకపోతున్నాం? పాస్టర్ గారితో ఎలా మాట్లాడతాం? ఇంటికాడ అలానే ఉండు, బిడ్డలతో అలానే ఉండు, భర్తతో, కుటుంబంతో, మమ్మీతో, డాడీతో, ఫ్రెండ్స్తో ఒకే యథార్థమైన జీవితం. అందుకనే దేవుడు అంటాడు యోబుతో, నా సేవకుడైన యోబు వీడు ఇతడు యథార్థవంతుడు.
హల్లెలూయా.
హల్లెలూయా. చూడండి ఒకసారి ఆ మాట, యోబు పుస్తకం, యోబు గ్రంథం
హల్లెలూయా.
అసలు దేవుడు ఇస్తున్న సాక్ష్యం అండి యోబు గురించి. యోబు గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వాక్యం.
ఊజు దేశమందు యోబు అను ఒక మనుషుడుండెను.
ఊజు దేశమందు యోబు అను ఒక మనుషుడుండెను.
అతడు యథార్థవంతుడను న్యాయవంతుడైన దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసరించేవాడు.
అతడు యథార్థవంతుడును, అబ్బ న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి. హల్లెలూయా. దేవుడు ఇస్తున్న సాక్ష్యం అండి. ఎవరి గురించి?
యోబు.
యోబు గురించి దేవుడు ఇస్తున్న సాక్ష్యం అండి. యోబు అటండి యథార్థవంతుడు. అబ్బా, మన సంఘంలో ఈ అమ్మాయిని చూడండి, ఈ వ్యక్తి ఉన్నాడు చూడండి, యథార్థవంతుడు. యథార్థం దేవుడు చెప్పండి సాక్ష్యం. కరెక్ట్ టైంకి రామంటే, కరెక్ట్ పాట పాడమంటే, కరెక్ట్ టైంకి రారా బాబు అంటే, కరెక్ట్ యథార్థమైన ఉన్నది ఉన్నట్టుగా దేవుడు అంటున్న సాక్ష్యం అండి ఈ వ్యక్తి గురించి. ఊజు దేశమందు ఒక మనుషుడు అతడు యోబు యథార్థవంతుడు, అంతేకాదు న్యాయవంతుడు, అంతేకాదు దేవునికి భయపడేవాడు, అంతేకాదు చెడుతనమును విసర్జించే వ్యక్తి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత మంచి సాక్ష్యమో చూడండి అండి యోబు గురించి దేవుడిచ్చిన సాక్ష్యం. దేవుని బిడ్డలారా, మన జీవితంలో యథార్థత ఎలా ఉంటుందో ఆలోచించండి ఒకసారి. నీ మన జీవితంలో ఒక ఒక మంచి హృదయం కలిగి జీవిద్దామండి. మీకు ఎన్నోసార్లు నేను ఆ మాట చెప్తా ఉంటాను, అతడు ప్రమాణం చేయగా నష్టము కలిగినను అబ్బా.
మాట తప్పడు.
నష్టం ఇక ఇక నాకు మరి పరిస్థితి బాగాలేదండి, ఏం చేయమంటారు, అందుకే అలా మాట్లాడేసేసాం. నో నో నో, ఇంకా పరిస్థితి ఏం చేయాలో అర్థం కాలా, అందుకే మేము మాట్లాడేసేసాము. ఏం చేయమంటామన్నా మరి, ఏం చేయమంటారండి? లేదు లేదు లేదు. నువ్వు యథార్థమైన వ్యక్తివైతే కాలేజీ ముందు ప్రిన్సిపల్ ఉన్నా, హెచ్ఎం ఉన్నా, ఏ ఎంఆర్ఓ ఉన్నా, ఏ పిఏ ఉన్నా, ఏ కలెక్టర్ ఉన్నా ఒకే డైలాగ్ కొడతావు యథార్థవంతుడైతే. ఆమేన్.
ఆమేన్.
ఎందుకంటే మనం యథార్థవంతులం కదా. యథార్థవంతుడని ఎక్కడికైనా యథార్థంగా ఉంటాడు. బైబిల్ గ్రంథంలో అలా ఒక ఇద్దరు వ్యక్తులు, చాలా మంది ఉన్నారు కానీ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. అందులో ఒక వ్యక్తి యోసేపు. ఇంట్లో ఎవరు లేరు, పాపం చేయొచ్చు కదా, యథార్థవంతుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక యథార్థవంతుడండి, యథార్థవంతుడు దేవుడు వర్ధిల్ల చేస్తాడండి. ఆ? యథార్థవంతంగా దేవుడు ఉంటేనండి కాలేజీలో స్కూల్లో దేవుడు నిన్నే వర్ధిల్ల చేస్తాడు.
హల్లెలూయా.
ఆ? కాలేజీ ఇంటర్వ్యూలు కొట్టంగానే ఒక నటన, కాలేజీ ఫస్ట్ పీరియడ్ మేడంతో ఇంకొక నటన, సెకండ్ పీరియడ్ ఇంకొక నటన, దేవుడు ఎలా వర్ధిల్ల చేస్తాడు?
నన్ను మా స్కూల్లో నేను ఒకే రకంగా ఉండేవాడిని. స్కూల్లో కానీ కాలేజీలో కానివ్వండి, దేవుడు ఇప్పుడు వాళ్ళ ముందండి, మేడమ్స్ ముందు, సార్ల ముందు దేవుడు నన్ను వర్ధిల్ల చేశాడండి.
హల్లెలూయా.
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 చూడండి, ఇంకో వాక్యం చూపిస్తాను. సొలొమోను గురించి అంటున్నాడు. మొదటి రాజులు మొదటి రాజులు పదకొండవ అధ్యాయం. Thank you lord, నీకు వందనాలు. మొదటి రాజులు పదకొండవ అధ్యాయం మొదటి వాక్యం నుంచి క్షుణ్ణంగా చదివితే అర్థమైంది. చూడండి, పదకొండవ అధ్యాయం మొదటి వాక్యం.
మోయాబీయులు, ఎదోమీయులు, అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీయులు అను జనులు మీ హృదయమును తమ దేవల తమ దేవత
మోయాబీయులు, ఎదోమీయులు, అమ్మోనీయులు, సిదోనీయులు, హిత్తీయులు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు త్రిప్పుదురు గనుక
వారితో సహవాసము చేయకూడదనియు వారిని మీతో సహవాసము చేయని చేయనీయకూడదనియు యెహోవా ఇశ్రాయేలుకు సెలవిచ్చుచున్నాడు.
ఆ. ఉమ్, ఉమ్, ఆ. యెహోవా చెప్పుచున్నాడు. ఆ అయితే రాజైన సొలొమోను ఫరో కుమార్తెను గాక ఆ జనులలో
అయితే రాజైన సొలొమోను ఫరో కుమార్తెనే గాక ఆ జనులలో ఇంకా అనేక మంది పరస్త్రీలను
ఇంకా అనేక మంది పరస్త్రీలను మోహించి కామతృత గలవాడే వారిని ఉంచుకొనుచు వచ్చెను.
కామతూరత గలవాడై వారిని ఉంచుకొనుచు అతనికి ఏడు వందల మంది రాజకుమార్తెలైన ఏడు వందల మంది
అతనికి అమ్మో ఎంతమంది అయ్యా? ఏడు వందల మంది రాజకుమార్తెలైన భార్యలను, అమ్మో ఇంకా సరిపోలే మనోడికి, మూడు వందల మంది ఉపపత్నులను అయ్యా కలిగి ఉండిరి.
భార్యలను మూడు వందల మంది ఉపపత్నులను కలిగి ఉండిరి కలిగి ఉండిరి. అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి.
అతని భార్యలు త్రిప్పివేసిరి.
సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు త్రిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయము వలె అతని హృదయమును దేవుడైన యెహోవా ఎడల యథార్థము కాకపోయెను.
సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు ఆ ఆ ఉమ్ ఉమ్ ఆ ఆ ఆ ఆ ఆ సిదోనీయుల దేవతను మిల్కోమును అమ్మోనీయుల హేయమైన దేవతను అనుసరించి నడిచెను.
సొలొమోను అష్తారోతు అను సీదోనీయుల సీదోనీయుల దేవతలను మిల్కోము అమ్మోనీయులు.
ఆ ఇప్పుడు ఆరో వాక్యం చదవండి స్పష్టంగా.
ఈ ప్రకారము సొలొమోను యెహోవా దృష్టికి చెడు నత చెడు నడత నడిచి తన తండ్రి అయిన దావీదు అనుసరించినట్లు యథార్థ హృదయముతో యెహోవాను అనుసరింపలేదు.
ఈ ప్రకారము సొలొమోను యెహోవా దృష్టికి చెడు నడత నడిచి తన తండ్రి అయిన దావీదు అనుసరించినట్లు యథార్థ హృదయముతో యెహోవాను అనుసరింపలేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూసారు, ఏడు వందల మంది వాళ్ళు, మూడు వందల మంది వీళ్ళు, మొత్తం ఎంతమంది అమ్మా?
వెయ్యి మంది.
వెయ్యి మంది. దేవునికి స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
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 వెయ్యి మంది అంటే అండి, అమ్మో దేవుడు ఇస్తున్న సాక్ష్యం అండి.
దావీదు అనుసరించినట్లు యథార్థ హృదయంతో సొలొమోను అనుసరించలేదు. ఎలాంటి సాక్ష్యం ఇచ్చాడు చూడండి. సొలొమోను తండ్రి ఎవరండి? దావీదు. ఈ సొలొమోను అంటే వాళ్ళ తండ్రిని అనుసరించలేదు. ఈ సొలొమోను యథార్థ హృదయమే లేదు, యథార్థ జీవితమే లేదు, ఒక సాక్ష్యమే లేదండి సొలొమోనుకి. తండ్రి అనుసరించినట్లు అనుసరించలేకపోయాడంటండి సొలొమోను. ఏమనుసరించలేదు? యథార్థ హృదయం అండి. దేవుని బిడ్డలారా, మీరందరూ వచ్చి ఇక్కడికి వచ్చి ప్రార్థన చేస్తున్నారు. నీ హృదయము ఏ విధ ఏ విధంతో ప్రార్థిస్తున్నావో, నువ్వు ఏ మనసుతో ప్రార్థిస్తున్నావో, ఏ నోరు తెరిచి ప్రార్థిస్తున్నావో దేవుడు అన్నీ వింటున్నాడు. అదే కదా యథార్థ హృదయం. నీ హృదయాన్ని తొంగి చూస్తాడు. ఆ పైకే సూత్రం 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 ప్రైజ్లో ప్రైజ్లో ఏదో కొడుతున్నావా, వింటున్నావా, పాడుతున్నావా, దేవుడు నీ హృదయాన్ని తొంగి చూస్తున్నాడు. యథార్థత. అయ్యా ఇంటి దగ్గర ఒకేలాగా, ఇక్కడ ఒకేలాగా, కాలేజీకి వెళ్ళినా ఒకేలాగా, గొడవలు అవుతున్నా నీ యథార్థత, తిడుతున్నా యథార్థత. ఏయ్ నువ్వు పాపం చేసావు కదా, శిక్ష పడాలంతే. యథార్థవంతుడు నోరు తెరవడు. హల్లెలూయా.
హల్లెలూయా.
న్యాయం ఒకరోజు బయటకు వచ్చింది. ఆమేన్.
ఆమేన్.
సైలెంట్. రెండు సంవత్సరాల తర్వాత దేవుడు ఫరోతోనే యథార్థవంతుని పిలిపించాడండి.
హల్లెలూయా.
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 దేవుడే యథార్థవంతులు విడుదల చేస్తాడండి.
హల్లెలూయా.
అంతేకాదు దానియేలు కూడా అండి. దానియేలు ఒక తప్పైనా లోపమైనా లేదంటే. అందుకే పాట కూడా ఉందిగా, తప్పైనా లోపమైనా నిందించవకాశమైనా లేకుండా జీవించిన బహుప్రియుడని పెంచుకున్న దానియేలులాగునా జీవిస్తానేసయ్యా, దానియేలులాగునా జీవిస్తానేసయ్యా, దానియేలులాగునా జీవిస్తానేసయ్యా.
నిందించ బహుప్రియుడని జీవిస్తానేసయ్యా, దానియేలులాగున
అదే కదా నా ఆనందం, అదే కదా నీ సంతోషం. నేను చెప్పేది ఏంటయ్యా అంటే, రిమోట్ పట్టుకున్న యథార్థత కనపడను గాక, కాలేజీలోకి వెళ్ళే యథార్థత కనపడను గాక, స్కూల్కి వెళ్ళే యథార్థత కనపడను గాక, టీవీ ముందు కూర్చున్న యథార్థత కనపడను గాక, సంఘంలో వచ్చినప్పుడే దేవుని యథార్థమైన జీవితం చూడండి.
హల్లెలూయా. ఆమేన్. ఆమేన్. ఆమేన్.
మీరు యథార్థ హృదయవంతుని దేవుడు వర్ధల చేయటమే కాదండి, యథార్థవంతుడికి ఇచ్చే లక్ష దేవుడు ఆశీర్వాదం మామూలుగా ఉండదండి.
హల్లెలూయా.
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 కానీ మనలో యథార్థంగా ఉండలేకపోతాం. ఆ హృదయం కలిగి జీవితం కష్టమైపోతుంది. ఎవరైతే అలా జీవిస్తారండి, దేవుడండి మేలు చేయక మానండి, మానండి.
హల్లెలూయా.
అస్సలు దేవుడు మేలు చేయక మానడు. అంతేకాదండి, ఇంకా ఏ- ఇంకా ఏంటో తెలుసండి, దేవుడు మేలు చేయక మానడే మానడండి. ఇంకా ఏంటో తెలుసండి, ఈ యొక్క సొలొమోను దావీదు తండ్రి నడుచుకున్న అడుగుజాడలు ఈ సొలొమోను నడుచుకోలేకపోయాడండి, నడుచుకోలేకపోయాడండి సొలొమోను. నీ తండ్రి ఉన్నాడే యథార్థ హృదయముతో పూర్ణ హృదయంతో అనుసరించాడు నన్ను. ఆరాధన చేయండి మా చేతులు ఎత్తండి కొంతమంది ఎలా యథార్థ హృదయంతో, యథార్థతో పూర్ణ మనస్సు ఆరాధించాలండి. అప్పుడు కన్నీరు వచ్చేసింది. అలా అందుకే అన్నగారు పాట రాశారు కదా, యథార్థవంతుల ఎడల నీవు ఎడబాయగా కృప చూపి గాఢాంధకారము కమ్ముకొనగా వెలుగు రేఖవై ఉదయించినావు, నన్ను నీవు విడిపించినావు, నైనే నడచినందున దీర్ఘాయువుతో తృప్తి పరచిన సజీవుడవు నీవేనయ్యా, నా హృదయములో ఉప్పొంగెనే కృతజ్ఞతా సంద్రమే నీ సన్నిధిలో స్తుతి పాడనా నా హృదయ విద్వాంసుడా, నా హృదయములో ఉప్పొంగెనే కృతజ్ఞతా సంద్రమే నీ సన్నిధిలో స్తుతి పాడనా నా హృదయ విద్వాంసుడా, నా కోరిక నీ ప్రణాళిక పరిమళించాలని నా ప్రార్థన విజ్ఞాపన నిత్య మహిమలో నిలవాలని.
ఇష్టుడనై
హల్లెలూయా.
హల్లెలూయా.
యథార్థవంతుల ఎడల ఎడబాయక కృప చూపుతాడు.
ఎడబాయక.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన కృప చూపుటకు ఐశ్వర్యవంతుడండి. చూడండి, అదే విధంగా కీర్తనలు ఎనభై నాలుగో కీర్తన ఎనభై నాలుగో కీర్తన పదకొండవ చరణం.
దేవుడైన యెహోవా
ఎనభై నాలుగు పదకొండు. ఆ చదువు.
దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు.
దేవుడైన యెహోవా ఆ ఆ ఉమ్, ఉమ్.
యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి
యథార్థముగా ప్రవర్తించు వారికి చేతులెత్తి సప్పులు కొట్టి స్తోత్రం చెప్పండి.
ఆయన ఏ మేలును చేయక మానడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
యథార్థవంతి యథార్థముగా ప్రవర్తించు వారికి ఏ మేలు చేయక మానడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మాకు మేలు జరగట్లేదండి, మాకు అద్భుతం జరగట్లేదండి, మాకు గర్భఫలం లేదండి, మాకు బిడ్డలు పుట్టట్లేదండి, మా అబ్బాయి చదువులో పాస్ అవ్వట్లేదండి, మేము మేము మాకు ఆశీర్వాదం అందటం లేదండి. కాదండి, యథార్థంగా ప్రవర్తించే వారికి ఏ మేలు చేయక దేవుడు మానడు.
హల్లెలూయా.
ఆ, దేవుడు మేలు చెయ్యాలి అంటే నువ్వు యథార్థంగా ప్రవర్తించు. దేవుడు నిన్ను ఆశీర్వదించాలని యథార్థంగా మాట్లాడు. మాటలు ఎలా ఉండాలి? యథార్థంగా. ఆలోచనలు ఎలా ఉండాలి? యథార్థంగా. బయటికి వెళ్తున్నప్పుడు ఎలా ఉండాలి? యథార్థంగా. యథార్థంగా ప్రవర్తించే వారికి, నడిచే వారికి, మాట్లాడే వారికి ఏ మేలు చేయక మానడు.
హల్లెలూయా.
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 అలా మనం కానీ ఉంటేనండి దేవుడండి యథార్థవంతుల పక్షం మేలు చేస్తాడు, కృప చూపుతాడు. యథార్థవంతుల పక్షం నెంబర్ వన్ దేవుడు కృప చూపుతాడు, యథార్థవంతుల పక్షాన మేలు చేస్తాడు, యథార్థవంతుల్ని ఆశీర్వదిస్తాడు. యథార్థవంతుల్ని యోసేపుని హెచ్చించినట్లు, దానియేలుని హెచ్చించినట్లు యోబుని పోయిన ఏడంతల ఆశీర్వాదం పొందుకున్నాడంట యోబు.
హల్లెలూయా.
యథార్థంగా ఉన్నాడు. నేను ఒక మాట చెప్తాను వినండి. యోబు ఫస్ట్ ఏ విధంగా అయితే యథార్థంగా ఉన్నాడో, ఆస్తి పోయింది, పిల్లలు పోయారు, ఇల్లులు పోయినాయి అండి, భార్య పోయింది, ఎంతమంది పోతున్నా అతను మాత్రం యథార్థతను విడిచిపెట్టట్లా.
హల్లెలూయా.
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 చూడండి అసలు ఆ మాట చెప్పి నేను ముందుకెళ్దాం ఒకసారి. యోబు పుస్తకం, నాకు ఆ మాట చాలా చాలా నచ్చింది. చూడండి ఎక్కడ ఉంటుంది ఆ వాక్యం. హల్లెలూయా. ఆ రెండో మూడో అధ్యాయం, రెండో అధ్యాయం, రెండవ అధ్యాయము ఎనిమిదో వాక్యం.
హల్లెలూయా. అతడు
యోబు పుస్తకం రెండవ అధ్యాయము ఎనిమిదో వాక్యం. ఆ అతడు ఒళ్ళు గోకుకొనుటకై చిల్ల పెంకు తీసుకొని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి,
అతడు ఒళ్ళు గోకుకొనుటకై చిల్ల పెంకు తీసుకొని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి, నీవు ఇంకను యథార్థతను వదలకయుందువా?
నీవింకను యథార్థతను వదలకుందువా? హల్లెలూయా.
రెండు ఎనిమిది చూసారా ఎంత స్పష్టంగా ఉందో? రెండు తొమ్మిది. అబ్బా అబ్బా అబ్బా. భార్య వచ్చి అంటుంది, ఇల్లు పోయింది, ఆస్తి పోయింది, పిల్లలు పోయారు, నీకు రోగం, ఇంకా యథార్థతను వదలవా? ఏ నేను చచ్చేదాకా యథార్థమైన జీవితాన్ని విడిచిపెట్టను.
హల్లెలూయా.
హల్లెలూయా. అబ్బా, ఇతడు కాదండి యథార్థవంతుడు, ఇతను కాదండి యథార్థత.
హల్లెలూయా.
కాలేజీలో ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయిపోయావు, అమ్మ తిడుతుంది, నాన్న తిడుతున్నాడు, తెచ్చి మానేస్తావా? యథార్థతను విడిచిపెట్ట. అదే కదా అదే యథార్థమైన జీవితం. పిల్లలు పోయారు, ఆస్తి పోయింది, బంధువులు పోయారు, అంది చుట్టరేఖలు పోయారు, అందరి భార్య కూడా తొలగిపోతుంది. ఇతను ఒక ఒక ఒళ్ళు చెల్లపెంతో గీక్కుంటున్నాడంట. భార్య వచ్చి అంటుంది, ఇప్పుడు కూడా నీ యథార్థతను విడిచిపెట్టవా? అబ్బా, ఎలాంటి వ్యక్తి చూడండి అండి. అసలు మనం మాట్లాడుకోవాలంటే ఖచ్చితంగా అతని యథార్థతను వదిలేయాలి. పిల్లలు పోయారు, ఆస్తి పోయింది, ఇతనికి రోగం తగ్గ చిల్లపెంతో గీక్కు గోక్కుంటున్నాడు. యెహోవా ఇచ్చిన యెహోవాయే.
తీసుకో.
నేనంటాను, అతని యథార్థతను చూసి దేవుడండి ఏడింతల ఆశీర్వాదం ఇచ్చాడు.
హల్లెలూయా.
ఒకంత కాదు, ఏడింతలు రెట్టింపు ఇచ్చాడు. ఎలా? ఒక యథార్థత ఆశీర్వాదమైన మార్గంలోకి తీసుకెళ్ళింది. ఒక యథార్థత మేలుకరంగా మార్చింది. ఒక యథార్థత నిన్ను దీవెనకరంగా నడిపిస్తుంది. నీకు మేలు చేయదండి నువ్వు యథార్థంగా ప్రవర్తించేవారికి. కాబట్టి దేవుని బిడ్డలారా, యోసేపు వలె ఎక్కడున్నా, ఏ స్థలంలో ఉన్నా, ఎవరి దగ్గరున్నా యథార్థంగా నడుచుకుందాం. దానియేలు వలె యథార్థంగా జీవిద్దాం. యోబు వలె ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఇంట్లో ఏమీ లేవు, కొనుక్కోవటానికి లేవు, రేపు నాకు అటు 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 నాకు అటు కాలేజీకి వెళ్ళడానికి అవి లేవు, ఈ లేవు, ఓకే యథార్థత. మేము సేవకు వచ్చినా మాకేం లేదు, ఒక్క వైట్ షర్ట్ ఒక్క వైట్ ప్యాంట్ ఉండేదండి. మేము Ramavarappadu యొక్క సేవకు వచ్చినప్పుడు సౌండ్ సిస్టమ్ మీకు తెలుసు, సౌండ్ సిస్టమ్ కూడా లేదు. అయినా మా యథార్థతను మేము విడిచిపెట్టలే. మా యథార్థతను ప్రేమించి దేవుడు మా యథార్థమైన జీవితాన్ని దేవుడు చూసి, మా యథార్థ హృదయాన్ని దేవుడు చూసి విశ్వాసాలు అప్పచెప్పాడు, యవనస్తులను అప్పచెప్పాడు, సిస్టమ్ సౌండ్ సిస్టమ్ అప్పచెప్పాడు. రాబోతున్న రాబోతున్న తరంలో, రాబోతున్న రోజుల్లో ఈ ప్రాంగణం, ఈ కాంపౌండ్, ఈ మందిరం అంతా అప్పగించను గాక మన యథార్థతను చూసి.
ఆమేన్.
నీకేమీ లేదు. మనం కానీ యథార్థంగా ప్రార్థిస్తే, యథార్థంగా జీవిస్తే, యథార్థంగా నడుచుకుంటే, నిందారహితులుగా నడుచుకుంటే, ఒక మంచి యథార్థవంతులుగా సంఘంలో అయినా ఇంటికాడైనా ఎక్కడైనా వేషధారణ లేకుండా ఉన్నది ఉన్నట్టుగా నడుచుకుంటేనండి దేవుడు మేలుకరంగా మార్చునుగాక, ఆశీర్వాదకరంగా మార్చునుగాక, దీవెనకరంగా మార్చునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
దేవుడు మేలు చేయక మానడు. ఈ పరిశుద్ధమైన వాక్యం దేవుడు దీవించుదురుగాక.
ఆమేన్.